శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రాసాద లక్షణాలు. దేవాలయ నిర్మాణానికి ముందు వాస్తువిధిని పర్యవేక్షణలో 64 అడుగుల పొడవు, అంతే వెడల్పు గల ఒక చతుష్కోణ భూఖండాన్ని తయారు చేయాలి. దానిలో 48 అడుగుల మేరను పిట్టగోడలు కట్టి ఉండాలి. నలుదిక్కుల్లోనూ మొత్తం 12 ద్వారాలను ఏర్పాటు చేయాలి. మనిషికిలాగే దేవాలయానికి జంఘ ఉంటుంది. ఇది మనిషి తొడకి 2.5 రెట్ల పరిమాణంలో ఉంటుంది. దీనిపైనే గర్భగుడి నిర్మించబడుతుంది. దీన్ని నిర్మించి 3 లేదా 5 భాగాలు చెయ్యాలి. జంఘపై నిర్మించబడే గర్భగుడి భాగ విస్తార పరిమాపం అనగా కట్టడాన్ని శుక్రాంఘ్రి అంటారు. దీని ద్వారం ఎత్తు శిఖరపు ఎత్తులో సగం ఉండాలి. 4 శిఖరాలను తయారు చేసి వాటిలో మూడవ భాగపు కొలతలో వేదిబంధనం చేయాలి. నాలుగవ భాగంలో మరల ప్రాసాదం కంఠభాగాన్ని నిర్మించాలి. 4 శిఖరాల మధ్యంలో పైకి ఉండే భాగాన్ని కంఠభాగం అంటారు. మరోలా కూడా చేయవచ్చు. భవన నిర్మాణానికి సిద్ధం చేసిన భూమి ఖండాన్ని 16 సమాన భాగాలుగా చేసి వాటిలో నాలుగవ ముక్కలో గర్భగుడి నిర్మించి మిగిలిన 12 భాగాలను పిట్టగోడతో ఆవృతం చేయించాలి. ఈ చతుర్థ భాగం ఎత్తుని అనుసరించే మిగతా అన్ని భాగాల కొలతలు నిర్ణయించబడతాయి. భిత్తి అనగా గోడకి శిఖరం రెండింతల ఎత్తు. ప్రదక్షిణ భాగం విస్తృతి శిఖరం ఎత్తులో చతుర్థాంశం. దేవప్రాసాదానికి 4 దిక్కుల్లోనూ బయటికి పోవడానికి ద్వారాలుండాలి. ద్వారం గర్భగుడి గోడలో 5వ వంతు కొలతలతో ఉండాలి. గర్భగుడిలో ప్రతి అంశం యొక్క కొలతలు వాస్తుశాస్త్రాన్ని అనుసరించే ఉండాలి. ఎక్కడా ఏమాత్రం తేడా ఉండకూడదు. ఇక లింగ నిర్మాణ పరిమాణం. లింగపు కొలతలను బట్టే దాని పీఠం కొలతలుండాలి. పీఠ భాగానికి రెండింతల పరిమాణంలో దానికి నలువైపులా గర్భభాగం ఉండాలి. పీఠ గర్భాన్ని అనుసరించి దాని గోడ, ఆ గోడ విస్తీర్ణంలో అర్ధభాగం కొలతలో లింగపీఠం యొక్క జంఘభాగం కట్టబడాలి. దానికి రెండింతల ఎత్తు శిఖరానికి ఉండాలి. ద్వారాలు 4 హస్తాల పొడవుండాలి. ఇదే వాస్తు చెప్పే అష్టభాగం. ద్వారంలాగే పీఠ మధ్య భాగం కూడా ఛిద్రయుక్తంగానే ఉండాలి. పాదిక, శేషిక, భిత్తి, ద్వార పరిమాణాలను అనుసరించే అర్ధ అర్ధ పరిమాణ దూరాల్లో అన్నింటినీ నిర్మించాలి. ఆ గర్భభాగ విస్తృతికి సమానంగా మండప జంఘా భాగాన్ని నిర్మించి దానికి రెండింతల పరిమాణంలో ఉన్నత శిఖర భాగాన్ని కట్టాలి. శుక్రాంగ్రి భాగాన్ని ఇదివరకటిలాగే కట్టి పై ద్వారాన్ని ఎత్తులోనే ఉంచాలి. ప్రాసాదానికి 4 వైపులా ఒక అడుగు పరిమాణంలో పునాది నిర్మించి ఉంచాలి. దీన్ని నేమి అని కూడా అంటారు. గర్భగుడికి ఈ నేమి రెండింతలుండాలి. ప్రహారీ గోడకి రెండింతల ఎత్తులో శిఖరం ఉండాలి. లక్షణాలను బట్టి ప్రాసాదాలు అనేక ప్రకారాలుగా ఉంటాయి. ఇలా వైరాజ, పుష్పక, కైలాస, మాలిక, త్రివిష్టప ఇవి క్రమంగా చతురస్ర, ఆయత, వృత్తాయత, అష్టకోణాకారాల్లో ఉంటాయి. వైరాజనామక ప్రాసాదంలో మరల 9 ప్రకారాల చౌకోర ప్రాసాదాలు నిర్మించబడుతున్నాయి.
అవి మేరు, మందర, విమాన, భద్రక, సర్వతోభద్ర, రూచక, నందన, నందివర్ధన, శ్రీవత్సములు. పుష్పకనామక ప్రాసాద నిర్మాణ కళలో 9 రకాలున్నాయి. వలభి, గృహరాజ, సాలగృహ, మందిర, విమాన, బ్రహ్మమందిర, భవన, ఉత్తంభ, శివి, కావేస్స. కైలాస ప్రాసాద నిర్మాణ కళ నుండి వలయ, దుందుభి, పద్మ, మహాపద్మ, ముకులి, ఉష్ణీషి, శంఖ, కలశ, గువ్వావృక్ష మున్నగు ప్రకారాలు ఉద్భవించాయి. అలాగే గజ, వృషభ, హంస, గరుడ, సింహ, సమ్ముఖ, భూముఖ, భూధర, శ్రీజయ, పృథివీధర ఇవి మాలికానామక వృత్తాయత ప్రాసాద కళా ప్రాదుర్భూతాలు. అలాగే త్రివిష్టప శిల్పకళ నుండి వజ్రచక్ర, ముష్టిక, వభ్రు, వక్ర, స్వస్తిక, ఖడ్గ, గదా, శ్రీవృక్ష, విజయ, శ్వేత ప్రాకారాల ప్రాసాదాలు నిర్మించబడుతున్నాయి. ఇవే కాక త్రికోణ, పద్మాకార, అర్ధచంద్రాకార, చతుష్కోణ, షోడశకోణీయ ప్రకారాల ప్రాసాదాలను ఒక నిర్దిష్ట ఫలం కోసం క్రమంగా రాజ్య, ఐశ్వర్య, ఆయుర్వర్ధన, పుత్ర లాభ, స్త్రీ ప్రాప్తిల కోసం ప్రత్యేక మండపాలతో నిర్మిస్తారు. ముఖద్వార స్థానంలోనే ధ్వజాదులను, గర్భగృహాన్ని నిర్మించాలి. సూత్రంతో జాగ్రత్తగా కొలిచి సరిసంఖ్యల గుణింతాలలో మండపాన్ని నిర్మించి అందులో నాలుగో వంతు కొలతలతో ఒక భద్రగృహాన్ని నిర్మించాలి. భద్రగృహంలో కిటికీలుండవు. ప్రాసాదంలో ఏర్పాటు చేసే లతా మండపానికి భూమిని విషమంగానూ అనేక రంగులతో చెయ్యాలి. పరిమాణపు లెక్కలు అవసరం లేదు. విషమరేఖలతో అలంకరించాలి. ప్రాసాదం యొక్క ఆకార భూమి నాలుగు దిక్కుల్లో నాలుగు ద్వారాలతో నాలుగు మండపాలతో సుశోభితమై ఉండాలి. 100 శృంగాలతో ఉండే ప్రాసాదాన్ని మేరు ప్రాసాదం అంటారు. ఇది ఉత్తమం. ఇందులో ప్రతి మండపానికి మూడేసి భద్రగృహాలుండాలి. ఇవే కాక ఎన్నో రకాల దేవప్రాసాదాలున్నాయి. స్వయంభూ దేవతల కోసం నిర్మించే ప్రాసాదాలకు పెద్దగా నియమాలుండవు. చతురస్ర ఆలయంలో చంద్రశాలయుక్తాలైన అరుగులుండాలి. వాటికి ఎదురుగా ఆయా దేవతల వాహనాలకై లఘుమండపాలు నిర్మించాలి. దేవప్రాసాదాల్లో ద్వారానికి దగ్గరగా నాట్యశాల ఉండాలి. ద్వారపాలుర విగ్రహాలు శాస్త్రోక్తంగా నిర్మించబడాలి. ఆలయానికి దగ్గరలోనే అందులోనే పనిచేసే వారికి ఇల్లు కట్టించాలి. మన దేవాలయాలు కళలకు కానాచులు. నాట్యం, సంగీతం నిరంతరం పిల్లలకు చెప్పబడుతూ ఉండాలి. సంస్కృత వ్యాకరణం, ఇతర భాషల వ్యాకరణాలు కూడా గురువులక్కడ ఉచితంగా బోధించి దైవానికి ఆత్మబంధువులుగా ఎదగాలి. విద్యాలయాల్లో జీతం పుచ్చుకుని పనిచేయడం విద్యాదానం కాదు. కోవెలలో కోటి విద్యలు కాకున్నా తమకి వచ్చిన కొన్ని విద్యలు విద్యార్హులైన విద్యార్థులకు నేర్పడం ద్వారా గురువులు సార్థక జన్మలవుతారు. దేవాలయాన్ని నిర్మించినప్పుడే విద్యాలయానికి అవసరమైన స్థలాన్ని కేటాయించి ఆ వాతావరణాన్ని కల్పిస్తుంది హిందూ మతం. సర్వే జనా సుఖినో భవంతు.